Congress party Rama Janmabhoomi ఇన్విటేషన్ని నిరాకరించింది కదా సార్, యాక్సెప్ట్ చేయలేదు కదా. సో దానికి రీజన్ ఏంటి అంటే ఇంతకుముందు కూడా ఇట్లా ప్రతి దాన్ని వాళ్ళు ఇచ్చిన ప్రతి ఇన్విటేషన్ని యాక్సెప్ట్ చేయకుంటున్నారు. సో Congress పార్టీ హిందుత్వానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీ అని అంటున్నారు సార్, బీజేపీ పార్టీ అంటుంది.
ఇప్పుడు ఇదొక కొత్త సిద్ధాంతం ఇప్పుడు బయటికి తీసుకొస్తారండి. ఇంతకుముందు తెరాస అంటే భరాసాని తిడితేనే తెలంగాణని తిట్టినట్టే అనే ఫీల్ తోటి తీసుకొచ్చారు ఒక వాదాన్ని. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు నేను రామాలయానికి రామజన్మభూమికి నేను చాలాసార్లు వెళ్ళొచ్చాను. ఇంతకుముందు గుడి కట్టేటప్పుడు కూడా నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, చేస్తూనే ఉన్నారు. అట్లా నేను ఇప్పుడు బోధలుసుకుంటే నేను రాముడికి వ్యతిరేకమా లేకుంటే హిందూకి వ్యతిరేకనా? ఇది ఎక్కడ ఆర్గ్యుమెంట్? ఇది తప్పండి. ఒక పార్టీ ఒక సిద్ధాంతపరమైన పార్టీ ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయి, వీళ్ళందరినీ ఇన్వైట్ చేస్తున్నారు అంటున్నారు. కానీ అక్కడ జరిగేది మొత్తం కూడా భాజపా రంగు పులుముకున్నటువంటి ఒక ప్రోగ్రామ్ అది. రాముడి జన్మభూమిని నువ్వు ఆవిష్కరించాలనుకుంటే ఎన్ని గుళ్ళు జరగట్లే దేశంలో ఆవిష్కరణలు? అన్ని గుళ్ళకు నువ్వు ఇన్విటేషన్ ఇచ్చినావా? అది కాదు. పార్టీ ఒక డిసిషన్ తీసుకున్నప్పుడు దానికి అందరూ బద్దులే ఉండాలన్న ఫీలింగ్తో వాళ్ళు ఉంటున్నారు, అది నడుస్తుంది. ఇప్పుడు రెండో దానికి వచ్చేటప్పటికి Congress పార్టీ నిర్ణయం మంచిదా కాదనేది ప్రజలు తీరుస్తారు తర్వాత. అది ప్రజలకు ఆ స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు ఉన్న మన భారతదేశంలో 140 కోట్ల మంది వెళ్ళిపోయి రామాలయానికి వెళ్ళాం కదా ఒకటేసారి, నెమ్మదిగా వెళ్దాం, తొందర ఏముంది? మీరు మీ పార్టీ పండాలా చేసుకుంటారు, చేసుకోరాదండి కాసేపు. డెఫినెట్గా ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయండి, దాన్ని గౌరవించాల్సిన బాధ్యత ఉంది. కానీ వాళ్ళు రావట్లే కాదు కాబట్టి అంటే నువ్వు మసీదు ప్రారంభమవుతావు, నువ్వు వస్తావా మరి? ఓట్ల కోసం వస్తారు. కానీ ఇంకా ఇదే సెక్యులర్ పార్టీ ముసుగులో చెప్పేటోళ్ళు మిగతా పార్టీల ఫంక్షన్లు చేసేటప్పుడు మాత్రం పరిగెట్టుకుంటూ వస్తారు ఓటు బ్యాంక్ కోసం. మరి Congress పార్టీ మీద ఎందుకు నెపం నెడుతున్నారు? అది తప్పండి. Congress పార్టీ మీద నెపం నెట్టాల్సిన అవసరం లేదు. ఆ పార్టీకి ఒక సిద్ధాంతం ఉంటుంది. ఆ సిద్ధాంతంలో వాళ్ళ ఉన్న పాలిట్ బ్యూరో వాళ్ళు తీసుకుని సమాజం నిర్ణయించుకుంటారు. కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉంటారు, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు హిందూ వ్యతిరేకులు ఏమన్నా? మరి వాళ్ళు దేవుళ్ళ గుళ్ళకి బోరే మరి వాళ్ళని కూడా మీరు ఇన్వైట్ చేసే ఉంటారు నాకు తెలిసినంత వరకు. మరి వాళ్ళు ఎందుకు రారు? మరి వాళ్ళు ఎందుకు క్వశ్చన్ చేయరు? వాళ్ళు హిందూ వ్యతిరేకులని కాదు, ఆ పార్టీ ఒక సిద్ధాంతంతో ముందుకెళ్తున్నప్పుడు ఆ పార్టీ గౌరవాన్ని, వాళ్ళ అభిప్రాయాన్ని గౌరవించాల్సిన బాధ్యత మీకుంది. అది కాకుండా వాళ్ళు ఎందుకనే రావట్లేదు అని చెప్పి గుడ్డగాల్సి మీద వేస్తే ఎట్లా? అదండి.
ఇప్పుడు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఇప్పుడు ఈ రామజన్మభూమి అనేది బీజేపీ పార్టీకి ఫేవర్ అయ్యే అవకాశం కనిపిస్తుందా సార్?
అంటే డెఫినెట్గా బీజేపీ పార్టీ ఎప్పుడు ఏమేం చేస్తుంది అంటే ఎన్నికల ముందు ప్రతిదీ ఒక తతంగం చేస్తుంది. ఒకసారి బ్లాస్టులు జరుగుతాయి, ఒకసారి సైనికుల మీద జరుగుతుంటుంది, ఇంకోసారి నైట్ నైట్ పాకిస్తాన్ మీద రైడ్లు చేసే దృశ్యాలు బయటికి పంపిస్తారు. ఎంత మైండ్ గేమ్, ఓటు బ్యాంక్ రాజకీయాలు. ఇవన్నీ ఎక్కువ రోజులు నిలబడవు, కొద్ది రోజులు నడిపిస్తారు. నడిపించిన రోజులు మనం చూడలే, మన కేసీఆర్ గారిని చూడలే, 10 ఏళ్ళు నాటకం చూడలే, అట్నే వీళ్ళు నడిపిస్తారు కొద్ది రోజులు, అంతే. ఇది నడుస్తూ ఉంటుంది. బట్ ఇది రాజకీయ కోణంలో చేసే కార్యక్రమమే. రామజన్మభూమి ఎప్పుడు కూడా నిజంగా భక్తి ఉండి ఉంటే భద్రాచలం రాముల వారిని ఎందుకు చేయరండి? ఆయన అక్కడ వనవాసం చేసినటువంటి అద్భుతమైన ప్లేసు, పర్ణశాల ఉంది. మరి వాటిని ఎందుకు అభివృద్ధి చేయరు? ఇప్పుడు ఒక 1000 కోట్లు ఇవ్వచ్చుగా దానికి కూడా, భద్రాచలానికి. అది భక్తి అంటే భక్తి చూపించుకోవాల్సింది అక్కడ. అసలు అది మునిగిపోయే ప్రాజెక్టుకు అనుమతులు ఇచ్చి, పోలవరానికి అనుమతులు ఇచ్చి వేడుక చూస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇక్కడేమో రాముడు ఓకే ఓకే అని చెప్తారు, అక్కడే రాముడు నెయ్యి నెయ్యి అంటారా? ఇది ఎక్కడ అన్యాయం అండి? భద్రాచలాన్ని కూడా చూడండి మరి మీరు, అది మరి అప్పుడు తెలుస్తుంది రావణుడి మీద భక్తి ఏంది అన్నది. ఎందుకంటే మనకు భక్త రామదాసు మన తెలంగాణకు చెందినటువంటి వాడే, మనవాడే. ఎంత కష్టపడి ఆ రోజు జైళ్ళలో ఉన్నటువంటిది కథలు మనం చదువుకున్న వాళ్ళమే. రాములవారి కళ్యాణానికి మరి ఏనేదో ముఖమే చూపించలే కేసీఆర్ గారు. అయితే తలంబ్రాలు తీసుకొని పట్టు వస్త్రాలు సమర్పించాల్సింది ముఖ్యమంత్రి గారు. ఈనాడు బోను కూడా పోలే. మరి ఇక భాజపా నాయకులు ఎప్పుడన్నా అది మాట్లాడారా? ఏ నువ్వు ఎందుకు పోవట్లేదు నిలదీసి అడిగారా? గల్లబట్టి అడిగారా ఎప్పుడన్నా? లేదు. అందుకనే ఇవన్నీ రాజకీయ ఎత్తుగడలో భాగంగా మీరు మాట్లాడుకోండి, కానీ నిజంగా రావణుడి మీద మీకు ప్రేమ ఉంటే డెఫినెట్గా భద్రాచలం కూడా మీరు అభివృద్ధి చేసి చూపించండి, తెలిసిపోయా. అంటే భద్రాచలానికి ఎందుకు అభివృద్ధి చేయలేదంటే అక్కడ రియల్ ఎస్టేట్ నడవదండి. ఎందుకు నడవదంటే 1 of 70 act ఉంటుంది. గిరిజనులు పాపం వాళ్ళకేం తెలియదు, గోండులు, అమాయక దళితులు, పేదోళ్ళు ఎక్కువ మంది అక్కడ ఉన్నది. వాళ్ళది ఏంటంటే వాళ్ళని వాళ్ళు మోసం చేయరు, ఎవరిని మోసం చేస్తే తట్టుకోలేరు. మనకేమవుతుంది ఇప్పుడు భద్రాచలం అందుకని డెవలప్ చేయాలి. యాదాద్రి ఎందుకు డెవలప్ చేశారు వీళ్ళు? రియల్ ఎస్టేట్ బాగా పనికి వస్తుందని యాదాద్రిని డెవలప్ చేశారు, క్లియర్గా తెలుస్తూనే ఉండే.
షర్మిలని ఏపీ Congress ప్రెసిడెంట్ చేస్తారు కదా సార్, దానివల్ల Congress కి ఏమైనా ప్లస్ అయ్యే అవకాశం ఉందా? ఓట్లు చీల్చే అవకాశం కూడా ఏమైనా కనిపిస్తుందా సార్?
డెఫినెట్గా అండి. అది అంటే అది ఒక రాజకీయ, అది కూడా రాజకీయ ఎత్తుగడ Congress పార్టీకి సంబంధించేసేసి Congress పార్టీ చేసినటువంటి వ్యూహాత్మకమైన ఎత్తుగడలు అదొకటి. షర్మిలని ఏపీ ఇన్ఛార్జీకి చేయడం అనేది మంచి పరిణామం. రెండు విధాలుగా Congress, అక్కడ Congress ఆల్రెడీ తెలంగాణ వేయటం వల్ల తీవ్రంగా నష్టమైంది Congress ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు వాళ్ళకి కొన్ని సీట్లు కావాలంటే అక్కడ ఒక మంచి నిలబడే ఒక చరిష్మా ఉన్న ఒక నాయకుడుగా కానీ కావాలి. ఆ అమ్మాయిని తీసుకున్నారు, దానివల్ల జగన్కి ఒక దెబ్బ తగులుతుంది. రెండు, అనిల్ ద్వారా భర్త అనిల్ కన్వర్టెడ్ క్రిస్టియన్ కాబట్టి, క్రిస్టియన్ భావజాలం ఉన్న వ్యక్తి కాబట్టి క్రిస్టియన్కి సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ కూడా Congress పార్టీకి ఈసారి ఓన్ చేసుకునే అవకాశం ఉంటుంది. డెఫినెట్గా లాస్ట్ టైం కంటే కూడా ఓటింగ్ శాతం పెరిగే అవకాశం ఉంటుంది, సీట్ల శాతం కూడా జీరో వాళ్ళకు జీరో స్థాయి నుంచి పైకి వచ్చే అవకాశం ఉంటుంది డెఫినెట్గా.
లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలో ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు సార్?
తెలంగాణలో మ్యాక్సిమం 14 సీట్ల వరకు Congress పార్టీ క్యాప్చర్ చేసే అవకాశం ఉందండి. ఒకటి వస్తే అతి కష్టం మీద బీఆర్ఎస్కి రావచ్చు, అది కూడా జాలి పడితే మిగతా వాళ్ళు ఎవరన్నా ఆ సెంటిమెంట్స్ ఇవన్నీ వర్కౌట్ చేస్తారు కదా, చివరి వరకు ఏదన్నా నాటకాలు ఆడుతుంటారు కాబట్టి. బట్ ఈసారి కేసీఆర్ మీద పోటీ ఒకవేళ ఆయన బరిలో దిగితే మరి వీళ్ళు ఎంత మాట్లాడేటోళ్ళు, కేసీఆర్ గారు ఒక దగ్గర, కేటీఆర్ గారు ఒక దగ్గర, హరీష్ రావు గారు ఒక దగ్గర, కవిత గారు ఒక దగ్గర నిలబడితే అయిపోద్దిగా, సత్తా చూపించే అవకాశం ఉంటుంది కదా, ప్రజలు మళ్ళీ ఎట్లా కొడతారో చూపిస్తారు కదా, చీ కొడతారో. అందుకనే భాజపాకి గతంలో ఉన్న సీట్లు కంటిన్యూ చేస్తే కష్టమే, ఎందుకంటే ప్రజలు వాళ్ళని నమ్మటం మానేశారు. Congress పార్టీ మాత్రం భయంకరంగా మంచిగా పుంజుకుంటుంది. డెఫినెట్గా వాళ్ళకి 14 సీట్లు వాళ్ళకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎంఐఎంకి ఎట్లా వాళ్ళ ఓట్ బ్యాంక్ ద్వారా వాళ్ళకి ఒక సీట్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు మిగతా మూడు స్థానాల విషయంలో కొంచెం టీఆర్ఎస్ కానీ బీజేపీ లోపాయకార ఒప్పందాలతోటి వాళ్ళు పంచుకోవడం చేస్తే జరుగుతుందండి. 14 సీట్లు డెఫినెట్గా Congress పార్టీకి ఫిక్స్డ్ డిపాజిట్ అండి అవి. సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి ఒకవేళ పోటీ చేస్తే 17 సీట్లు కన్ఫామ్, గుర్తుపెట్టుకోండి. సోనియా గాంధీ గారు ఖమ్మం నుంచి పోటీ చేస్తే 17 సీట్లు కన్ఫామ్, ఎందుకంటే తెలంగాణ ఇచ్చిన వ్యక్తిగా ఆమెను గౌరవించే పరిస్థితి ఉంది కాబట్టి డెఫినెట్గా తెలంగాణ రుణం.